ఎప్పుడైనా సూర్యుడు అర్ధరాత్రి దాకా ఉండడం చూసారా? సూర్యుడు అస్తమించని దేశం అనేది ఉందని తెలుసా? ఇంకా అనేకమైన ప్రకృతి అందాలు కలిగిన దేశం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. అంత అద్భుతమైన అందాలను అందించే ఆ దేశం గురించి తెలుసుకుందాం. దేశం చూస్తే యాభై ఐదు లక్షలు మాత్రమే ఉంటుంది. చాలా చిన్న దేశం. కానీ ఆ దేశాన్ని చూడాలంటే మాత్రం చాలా ఖర్చుతో కూడుకున్న పనే. ఆ దేశమే నార్వే. యూరప్ కాంటినెంట్లో ఒక చిన్న దేశం. ఈ చిన్న దేశం నుంచే వైకింగ్స్ పుట్టుకొచ్చారు. అంటే సముద్ర యాత్రికులు లేదా సముద్ర యోధులు అని పిలుస్తారు. వీళ్ళ జీవన విధానం గురించి, యుద్ధ విన్యాసాల గురించి వెబ్ సిరీస్ రూపంలో ఉంది వైకింగ్స్ అని నెట్ఫ్లిక్స్లో. సముద్ర యాత్రికులు, యుద్ధ కళలు మరియు సంస్కృతి ఆ దేశ చరిత్రలో ఒక ఆసక్తికర భాగం. ఓస్లోలోని వైకింగ్ షిప్ మ్యూజియం ఈ చరిత్రను సజీవంగా ఉంచుతుంది. నార్వే ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన దేశాల్లో ఒకటిగా పరిగణించబడింది. అధిక జీవన ప్రమాణాలు కలిగిన దేశం నార్వే. ఈ దేశం ఎందుకు గొప్పది, అక్కడ ప్రజలు ఎందుకు సంతోషంగా ఉంటున్నారో తెలుసా? అక్కడ విద్య, ఆరోగ్య సంరక్షణ, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ ఉచితంగా ఉంటాయి. ఉచితంగా వాడుకోవచ్చు. గవర్నమెంట్కి ట్యాక్స్ చెల్లించాల్సిన పనే ఉండదు. మంచి ప్రమాణాలు కలిగి ఉంటుంది ఆ దేశం. అందుకే అక్కడ ప్రజలు సంతోషంగా, సుఖంగా, ఆనందంగా జీవిస్తారు. ఇది చక్కనైన చిన్న దేశం. నార్వే యొక్క అందాల్లో భాగంగా రాకింగ్ ఫార్మేషన్ అత్యంత సాహసోపేతమైన హైకింగ్ పాయింట్. ఏడు వందల మీటర్ ఎత్తులో ఉన్న ఈ రాయి ఈ రాయి మీద నిలబడి చూస్తే కింద ఉన్న ఫియోర్డ్లు మీ గుండెను ఆనందంతో నింపుతాయి. ఇది ఒక రహస్యమైన స్థలం లాంటిది. ఎందుకంటే దీన్ని చేరుకోవడానికి చాలా ధైర్యం ఉండాలి. ఇంకా లోఫోటెన్ దీవులు. ఈ దీవులు అందమైన గ్రామాలు, నీలి సముద్రం మరియు ఎర్రటి చిన్న ఇళ్లతో నిండిపోయి ఉంటాయి. ఇక్కడ రహస్యం ఏంటంటే ఈ దీవులు ప్రపంచంలోనే అత్యంత రిమోట్ ప్రదేశాల్లో ఒకటి. అయినా అక్కడ ప్రజలు సంతోషంగా, సాహసోపేతంగా జీవిస్తారు. ధైర్యవంతులు వాళ్ళు. ఈ దేశం ఇంకో అందం స్టార్ చర్చిలు. నార్వేలోని మధ్య యుగ కాలపు చెక్కతో నిర్మించిన చర్చిలు ఒక రహస్యమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. హెడర్ స్టార్ చర్చ్ చూస్తే మీరు ఆ సమయంలో వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఏ దేశానికి లేని వింత నార్వే దేశంలోనే ఉంది. అదేంటంటే రాత్రిపూట సూర్యుడు ఉంటాడు, అస్తమించడు. ఈ ఆసక్తికరమైన దృశ్యం నార్వే యొక్క భౌగోళిక స్థానం వల్ల ఏర్పడుతుంది. నార్వే ఆర్కిటిక్ సర్కిల్కి ఉత్తరంగా ఉండి ఇక్కడ భూమి యొక్క అక్షం యొక్క వంపు ఎర్త్ యాక్సిస్ స్టైల్ కారణంగా వేసవి కాలంలో సూర్యుడు హారిజాన్ కిందకి వెళ్లకుండా ఆకాశంలోనే ఉంటాడు. దీనిని మిడ్ నైట్ సన్ అని పిలుస్తారు. ఈ సమయంలో రాత్రి అయినా రోజు లాంటి కాంతి ఉంటుంది. ఇది ప్రపంచంలో ఇతర ప్రాంతాల వాళ్ళు చూస్తే అద్భుతంగా మంచి అనుభవం కలుగుతుంది. ఈ వింతను చూస్తే ప్రకృతి యొక్క మాయలో మునిగిపోతారు. ఇంకా నార్వే ఆకాశంలో రాత్రి సమయంలో రంగురంగుల కాంతులు నృత్యం చేసి నార్థన్ లైట్స్ చూడడం ఒక మాయాజాల అనుభవం.
ట్రోమోస్, లోఫోటెన్ దీవులు ఈ దృశ్యాన్ని చూడడానికి ఉత్తమ ప్రదేశాలు. ఇది ఒక రహస్యమైన రాగం లాంటిది. ఫియోర్డ్స్ నార్వే యొక్క ఫియోర్డ్స్ ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు. ఈ లోతైన, ఇరుకైన సముద్రపు గల్ఫ్లు చుట్టూ ఉన్న ఎత్తైన కొండలతో సముద్రంలో ప్రవేశిస్తాయి. గిరాంగర్ ఫియోర్డ్స్ మరియు సిగ్నో ఫియోర్డ్స్ యునెస్కో వారసత్వ ప్రదేశాలు. ఈ దృశ్యాలు చూస్తే మీ మనసు ఆనందంతో ఊగిపోతుంది. నార్వేలోని స్థానిక సమీ ప్రజలు తమ ప్రత్యేకమైన సంస్కృతి, భాష మరియు జీవనశైలి కలిగి ఉంటారు. రెయిన్ ఫార్మింగ్ మరియు సంగీతం జోయిక్ రహస్యమైన అనుభవాన్ని అందిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ కోసం డైలీ ఫాలో అవ్వండి.